కాదు కానీ నిజంగా కూడా ఏంటంటే నేను పదే పదే నేను ప్రేయర్ చేస్తూ ముగించుకుంటున్నాను.
తనకు గుర్తు చేశాడని చెప్పేసి చెప్పినటువంటి మన హెడ్ మాస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజే
ఎస్జిటి రాజీవ్ నగర్ చేస్తూ సార్ది నాది ఒకటే అపాయింట్మెంటు. నాకంటే చాలా వయసులో పెద్దవారు, అన్ని విషయాలు కూడా నేను గురువుగా భావించేటటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. వారిది నాది ఫస్ట్ అపాయింట్మెంట్ పోస్టింగ్ కూడా మోత్కూర్ ప్రాంతంలోనే మేము పనిచేయడం జరిగింది. ఉద్యోగం రాకముందు కూడా వారితో నాకు వ్యక్తిగతంగా సాన్నిహిత్యం ఉండడం జరిగింది. ఉండాలనేటటువంటి ఒక సామెత కూడా తన పట్ల నిజమని మనందరం కూడా నమ్మి విశ్వసించాల్సినటువంటి అంశం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితోటి సమాజ సేవకు, విద్యాభివృద్ధికి కృషి తన జీవితం.
ఆఫీసర్ అయిన తర్వాత సార్ని నేను కలుసుకోవడం జరిగింది. టౌన్లో మాత్రం నిండి ఉన్నది. మరి అట్లాంటి పాఠశాల నుంచి ఒక వృత్తి నిబద్ధత కలిగిన ఉపాధ్యాయుడు ఉద్యోగ విరమణ చేయడం అనేది ఒక ఒక రకమైన భయాన్ని కల్పిస్తుంది. ఇది కూడా ఎండిపోతే పరిస్థితి ఏంది, సమాజం పరిస్థితి ఏంది అనే ఒక ఆందోళన, ఆలోచన కలుగుతున్నది అట్లాంటి పరిస్థితి. మరి శేఖర్ గారి గురించి చెప్పాలంటే మరి చెప్పిన వారు ఒక రకంగా చెప్పాలంటే నేను జిజ్జు మనిషి, కానీ ఎముకలో గుజ్జు కూడా బాగానే ఉంది, గట్టిగానే. ఇంకా చెప్తున్నా గంట సేపు అయినా ఆడతాడని చెప్పి. So is very active. అంత పట్టుదల ఉన్నటువంటి ఉపాధ్యాయుడు, ఒక లక్ష్యం కొరకు పనిచేసే ఉపాధ్యాయుడు, సమయస్ఫూర్తి, సమయపాలన ఉన్నటువంటి ఉపాధ్యాయుడు ఈ కమ్యూనిటీ నుంచి బయటికి పోవడం పోతున్నాడు అని అంటే మరి ఇక్కడ ప్రధానంగా పిల్లలుగా నేర్చుకోవాల్సింది మిగిలినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కొత్త తరం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సమయపాలన లేకపోతే ఉపాధ్యాయ వృత్తిలో ఉండడానికి అనర్హుడు. వృత్తి నిబద్ధత లేకుండా మన యొక్క లక్ష్యాన్ని చేరకుండా విద్యార్థిని పను సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం ఇచ్చే విధంగా పనిచేయకపోతే కూడా అనర్హుడు. మరి అట్లాంటి సంపూర్ణ లక్ష్యం ఉన్నటువంటి శేఖర్ గారు ఉద్యోగ విరమణ చేసే ముందు వారిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని ప్రస్తుతం పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నేను కోరుకుంటూ మీకు భవిష్యత్తు కూడా చక్కగా ఉండాలి, భగవంతుడు మిమ్మల్ని.
గజమాలతో సన్మాన కార్యక్రమం శేఖర్ సార్ బడంత ప్రేమ.
పాఠశాల
సార్ మీరు పోరా.
టైగర్.
పేపర్ తీసుకుంటూ తర్వాత కొంతకాలం తర్వాత మా మిత్రుల సహకారంతో ఎస్టీడీ బూత్ పెట్టుకుంటూ మా తమ్ముళ్ళని మా చెల్లెల్ని చదివించుకుంటూ నేను కొంచెం కష్టాలలో ఉండి పైకి వచ్చి అందరూ ప్రయత్నం చేసి మా కుటుంబ సభ్యులు మాత్రం ఇప్పటికైనా అప్పటికైనా ఎప్పటికైనా మా కుటుంబ సభ్యుల సహకారం ఉంది, మా మిత్రుల సహకారం ఉంది.
అదే మాట్లాడాల్సి ఉండే, కాకపోతే సమయాభావం వల్ల ఆ, మాట్లాడలేకపోయాను. నేను సిక్స్త్ క్లాస్ అంటే నాకు పదకొండు సంవత్సరాలు ఉన్నప్పుడు మా నాన్నగారు చనిపోయారు. అన్నయ్య పెళ్ళి అయిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా నాకే కాదు మా కుటుంబంలో ఉన్న వారికి ఎవరికి కూడా ఏ ఆపద వచ్చినా కానీ ఇబ్బంది వచ్చినా కానీ మా అన్నయ్య మీద వేసుకొని అన్నీ సాల్వ్ చేసుకుంటూ మమ్మల్ని అందరినీ ఒక క్రమ పద్ధతిలో పెడుతూ ఆయన అందరినీ కూడా ఒక ఉన్నత స్థితికి వచ్చే విధంగా చేశారు. ముఖ్య